నాకు ఇవన్నీ చెప్పాలి. What is this?
Apple.
What is this?
Ball.
Very good. What is this?
Cat.
What is this?
Doll.
What is this? నీకు తెలుసు. ఇదేంటి? ఇదేంటి చెప్పు ప్లీజ్ నాన్న. ఎలిఫెంట్. నీ బొమ్మల్లో చూస్తావు కదా ఎలిఫెంట్, అది కదా. What is this? అయిపోయింది. ఫ్రూట్స్ చెప్పు. Fruits names. Lasya fruits names చెప్పు. అలా కాదు, నాకు చెప్పు. Apple, banana,
Apple, banana,
mango.
Mangadi.
Mango ఇది దీంట్లో కాదు, వేరే బుక్లో ఉంటుంది. నువ్వు చెప్పాలి. ఫ్రూట్స్ నేమ్స్ చెప్పు. హలో చెప్పు. Johnny Johnny
Papa.
eating sugar,
No mama.
telling lies,
No mama.
open your mouth.
Ha ha ha.
Very good. మళ్ళీ చెప్పాలి. Johnny Johnny
Ha papa.
eating sugar,
No mama.
telling lies,
No mama.
open your mouth.
Ha ha ha.
Very good. A for, B for, C for, D for, D for,
Apple. Ball. Dad. Ball. Ball.
E for, E for,
Infant.
F for,
Fish.
G for,
Gold.
H for,
Five.
I for,
Akim.
J for,
Different.
Jeep, K for,
D. L.
kite, L for,
Cat. Umbrella.
L for lion, M for
N. U.
monkey, N for net.
Monkey. Lent.
సరిగ్గా కూర్చోవాలి, డ్రెస్ సరిగ్గా వేసుకోవాలి. వేసుకో సరిగ్గా, కిందకి వేసుకో. లాస్య తల్లి ఇప్పుడు ఏం చెప్తుంది? ట్వింకి టింకి చెప్తుందా మళ్ళీ? ప్లీజ్
ఇంకా.
టెడ్డి గడుగు చెప్పు. ట్వింకి ట్వింకి చెప్పమ్మా.
ఇంకా.
సరిగ్గా కూర్చో నువ్వు. అమ్మ ఎలా కూర్చుంది? లెగ్స్ ఫోల్డ్ చేసుకో. ఇట్లా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. దా ఇలా వచ్చి దా అలా కూర్చో. క్యాట్ కథ చెప్పారు కదా నాన్న, కథ చెప్పు. క్యాట్ ఉందంట.
అక్క కాదు.
ఇదిగో క్యాటు. అమ్మో, క్యాటు ఏం చేసింది? రూమ్లోకి వెళ్ళి ఏం తాగింది? ఏం తాగేసింది లాస్య? పాలన్నీ తాగేసింది. అప్పుడు ఆ క్యాట్కి మౌత్ అంతా కాలిపోయింది.
అయ్యయ్యో.
అయ్యయ్యో. అప్పుడు
అది కాదు.
మళ్ళీ అమ్మ వచ్చి
చో
చో చో చో అని కొట్టింది. చదువుకో. ఐస్ క్రీమ్ ఇది. నెక్స్ట్ ఏంటది? అమ్మో, బూచియా? ఇది చూస్తాను, చూడనా నేను బూచి ఏది? అమ్మో. నెక్స్ట్ నెక్స్ట్ ఇంకేంటి చూపించు. నెక్స్ట్ పేజ్ త్వరగా ఓపెన్ చేయాలి.
అమ్మ పిట్ట.
ఏంటమ్మా?
పిట్ట.
ఇది?
బాపి.
Rabbit. Very good. Next one చెప్పు. Next
నెట్టు.
what is this? Tiger. అమ్మో, టైగర్ అంటే ఇది. What is this?
Umbrella.
Very good. What is this?
కాదు.
Radha?
కాదు.
నీకొచ్చు, నాన్న తీసుకొచ్చారు కదా నీకు తినడానికి. ఏంటిది?
అతన్.
Watermelon.
అతన్.
Very good. ఏంటది?
Apple.
Next
Pen.
ఏంటమ్మా?
Banana. Pen. Apple. Pineapple. Papaya. ఏంటి?
ఏంటి?
అని.
ఏంటది?
గువాడు.
గువానే అది.
గురాని.
Next what is this?
అది కావా.
ఇదేంటి?
ఇద్దు.
ఇదేంటి చెప్పు నాకు.
ఇద్దు.
సరే.
అదే.
ఇది యాపిల్. ఏది?
ఎకా.
Banana.
ఎకా.
Orange.
అది.
Orange.
అది.
Very good.
ఎకాండి.
Pineapple.
Guava, watermelon, papaya, pomegranate, pomegranate. ఇక్కడ చెర్రీ, చెర్రీ, చెర్రీ ఏదమ్మా? చెర్రీ చేపెట్టు, చూపించు. మీ పేరేంటి మేడం గారు? ఇలా చూడండి, మీ పేరేంటండి? లాస్యా. మీ అమ్మ పేరేంటి?
తింటాడు.
అమ్మ పేరు? అమ్మ పేరు సిరి.
చెల్లి.
నాన్న పేరు?
పతన.
ప్రసన్న.
కాపీలు.
తాత పేరు?
తిను.
సీను. మళ్ళా అత్త పేరు? అత్త పేరు చూస్తే ఏమైంది? ఫోన్ చూస్తే
కొనుమంద.
కన్ను మండిపోయిందంట. అప్పుడు ఏమైంది?
దాతలు ఇందు.
ఓ, డాక్టర్లు ఇంజెక్షన్ చేసేసారు.
పునుద్దు.
ఫోన్ వద్దు. ఎందుకమ్మా?
పాపునుద్దు.
పాపకు ఫోన్ వద్దా? ఎందుకు? ఏమవుతుంది? Johnny Johnny
పాప.
eating sugar,
మమ్మ.
telling lies, open your mouth.
నమ్మ.
Very good నాన్న. Lasya, Sunday.
Sunday, Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday.
Very good.